అండ్ Lakshmi Kataksham అంటే ఈ టైటిల్ కూడా, అంటే ఎవరైనా ఎక్కువ మూవీలో టైటిల్ ఎక్కువగా చూస్తారు, జనాలకు బాగా కనెక్ట్ అవ్వాలి. సో ఇది చాలా క్యాచీ టైటిల్. సో ఎలా అనిపించింది ఈ టైటిల్ విన్నప్పుడు అండ్ ఈ స్టోరీ విన్నప్పుడు?
చాలా క్యాచ్. స్టోరీ విన్నప్పుడు అండ్ టైటిల్ విన్నప్పుడు చాలా ఎగ్జైట్ అయ్యాను టు బి ఫ్రాంక్గా చెప్పాలంటే. లైక్ ఇందులో రాసుకున్న క్యారెక్టర్స్ కూడా డైరెక్టర్ గారు నాకు స్టోరీ చెప్పినప్పుడు ఎవ్రీ క్యారెక్టర్కి ఉండాల్సిన ఇంపార్టెన్స్ ఉంది.
ఉంది. ఓకే.
లైక్ ఇందులో ఒకటే హీరో సెంట్రిక్ అని, లేకపోతే హీరో హీరోయిన్ మధ్యలోనే అని అన్నట్టు కాకుండా Saikumar గారు కానీ, నా రోల్ కానీ, అరుణ్ అండ్ వినయ్ గారు, అందరి క్యారెక్టర్స్కి తగ్గ ఈ సీన్స్ ఉన్నాయి, స్టోరీ ఉంది. సో ఇనీషియల్గా ఫస్ట్ స్టెప్ తీసుకున్నప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు కూడా all put together it was an exciting journey.
Overall స్టోరీలో మీకు బాగా కనెక్ట్ అయిన పాయింట్ ఏమైనా ఉందా? ఈ పాయింట్ బాగా కనెక్ట్ అయిందిరా అని.
కనెక్ట్ అయిన పాయింట్ ఏంటంటే main theme of the film ఏదైతే ఉందో, మనం ప్రతిరోజు న్యూస్లో కానీ లేకపోతే న్యూస్లో కాకపోయినా మన విలేజెస్లో కానీ ఎక్కడైనా చూస్తూనే ఉంటాం. ఓటు కోసం I mean M L As కానీ ఎంపీస్ కానీ ఎంత దూరం వరకు వెళ్తారు, అండ్ ఓటర్స్ కూడా ఎంతవరకు ఈ రోజుల్లో కొన్ని చోట్ల మనం న్యూస్ చూసాం, కొన్ని ఊర్లో అయితే మాకు డబ్బులు ఇవ్వలేదు మేము ఓటేయమని చెప్పేసి కొన్ని చోట్ల అయ్యింది. సో ఆ పాయింట్ అనేది చాలా ఎవరు చెప్పలేదు ఇప్పుడు వరకు. సో అది ఎంతవరకు రీచ్ అవుతుంది ఎంతవరకు అని అన్నప్పుడు నేనేమనుకుంటే ఇది రియాలిటీకి చాలా దగ్గరగా తీసుకుంటున్నాం మనం, సో ఆబ్వియస్లీ కనెక్ట్ అవుతుంది అన్న పాయింట్ మీదే.
దగ్గరలో ఏం లేదు, రియాలిటీలో దిగిపోయినట్టే ఉంది.
రియాలిటీ
అండ్ ఇంకోటి ఏంటంటే ఎలక్షన్ టైం చాలా పీక్స్లో ఉంది ఏపీలో చూసుకుంటే, మామూలు వేడి వేడి లేదు. అందులో మన ట్రైలర్ చూస్తే ఒక పార్టీకి కొంచెం అటు ఇట్లానే అనిపించింది ఒక ట్రైలర్.
అది అది
ట్రైలర్ కట్ వరకు చెప్తున్నా,
అంటే ఒక్కొక్కరు ఒకరు తీసుకోవడం బట్టి. ఇప్పుడు ఆ మూల నుంచి చూసాం అనుకోండి అది కరెక్ట్ అనిపిస్తుంది, ఈ మూల నుంచి చూస్తే ఇటు కరెక్ట్ అనిపిస్తుంది. సో ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ వాళ్ళది. ఓవరాల్గా సినారియో ఇదని చెప్పడమే స్టోరీ అంతే. సో ఓటు కోసం ఒక నాయకుడు ఎంత దూరం వరకు వెళ్తాడు, ఆ ఓటుకి డబ్బుల కోసం ఓటర్ ఎంత దూరం వరకు వెళ్తున్నారు అన్నదే పాయింట్.
ప్రజలు ఎంత దూరం వెళ్తారు ఇదే దీన్నే చూడమంటారు.
దీన్నే చూడాలి అంతే.
కానీ అంటే నాకు ఆ ట్రైలర్లో అతను చెప్పిన డైలాగ్ ఉంది, Saikumar గారు ఓటు అడుగుతున్నప్పుడు, సో ఇసనకర్ర ఇరిగిపోద్ది, సో స్కూటర్ ఎంత దూరమైనా వెళ్తుందని. ఈ సిమిలర్గా ఎలా అనిపించింది అంటే ఆడియన్స్కి చెప్తున్నా, ఆడియన్స్కి ఎలా అనిపించేది కొంతమందికి, సో సైకిల్ తీసి స్కూటర్ పెట్టారు, వ్యాన్ తీసి ఇసనకర్ర పెట్టారు అని ఒక ఇది రూమర్ అయితే వస్తుందండి బాగా.
ఏం ఏం ఉండదు బ్రో. అది ఎట్లా ఉంటుంది అంటే కోడిగుడ్డు మీద ఈకలు పీకడం లాంటిది. ఇప్పుడు ఇప్పుడు అదే ప్లేస్లో మనం ఏదైనా పువ్వు పెట్టామనుకోండి, బీజేపీ తీసి పువ్వు పెట్టారా అంటారు. పోనీ ఏదైనా యానిమల్ది పెట్టామనుకోండి, ఆ ఎలిఫెంట్ తీసి ఇది పెట్టారా అంటారు. సో రిజెంబ్లెన్స్ అనేది ఏమీ లేదు. రియాలి I mean Riya A party ఉద్దేశించింది అయితే కాదు ఇది. ఇది బేసిక్గా సొసైటీలో మనం ఇంత ముందుకు వచ్చున్నా కూడా ఒక ఆ ప్రక్రియ ఏదైతే ఉందో ఎలక్షన్స్ టైంలో అది ఇంకా పోలేదు అని చూపించే ప్రయత్నమే ఇది Lakshmi Kataksham అంతే.
కానీ ఇది ఈ టైంలో రిలీజ్ చేయడమే కరెక్టా?
ఈ టైంలో రిలీజ్ చేస్తేనే కదా కనెక్ట్ అవుతారు జనాలు. ఇప్పుడు ఎలక్షన్స్ అయిపోయినాయి అనుకోండి, అంతా అయిపోయింది, సెట్ అయిపోయిన తర్వాత అంత ఆ వేడి ఉండదు, ఆ బజ్ కూడా ఉండదు. ఇప్పుడు మేం మీ మా సినిమా రిలీజ్ అయింది అనుకోండి, అలాంటి సీన్లు బయట ఎక్కడైనా జరిగినా కూడా రిలేట్ అవుతారు, ప్రీవియస్ ఎప్పుడైనా అయినా కూడా రిలేట్ అవుతారు.
ఇంకోటి ఏంటంటే అది అంటే ఆ టైంలో పక్కన పెడితే ఓటింగ్ నోట్ అనేది చాలా వైరల్ అవుతుంటాయి ఆ క్రమంలో ఉంది. మనోళ్ళు కూడా డిమాండ్ పరంగా గట్టిగా ఉన్నారు అక్కడ. సో అంటే అది మీరు అనేది ఎలక్షన్ అనేది పక్కన పెడితే ఒక కామెడీ వే మాత్రం అక్కడ బాగుంది. Sai Kumar అండ్ వాటర్కి మధ్య జరిగే కామెడీ చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. సో ఆ సీక్వెన్స్లో అనేది మీకు ఎలా అనిపించింది?
ఇప్పుడు కెమెరాలు అన్ని చోట్లకి వెళ్ళలేవు. సో ఆ ఓటర్కిను నాయకుడికి మధ్యలో కొన్ని జరిగే డీప్ డిస్కషన్స్ అది అందరూ కవర్ చేయలేరు.
వాళ్ళకి తప్ప ఎవరికి తెలియదు.
సో ఇలా ఉండొచ్చేమో కాన్వర్జేషన్ అంతే కదా. ఇప్పుడు నా తరపున ఇంతమంది ఉన్నారు, మీ తరపున ఎంతమంది, నువ్వు ఎంత ఇస్తావు, వీళ్ళు మేము ఇస్తామని చెప్పేసి డిస్కషన్స్ చాలా మటుకు అయ్యి ఉంటాయి, అవుతాయి, అవి బయటికి రావు అంతే.
అయ్యే అయ్యే
సో ఆ చేసే ప్రయత్నమే ఈ కాన్వర్జేషన్ అనమాట. ఎండ్ ఓటర్కి నాయకుడికి మధ్యలో రియల్ కాన్వర్జేషన్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది అది.
అంటే Saikumar గారిని చూసుకుంటే సీరియస్ క్యారెక్టర్లు ఇచ్చినా ఇంత అద్భుతంగా పర్ఫార్మెన్స్ ఉంటుందో తెలుసు. అలాగే కామెడీ రోల్ కూడా ఆయన పాయింట్ ఆఫ్ నుండి ఆయన వెళ్తారు. సో దీంట్లో చూసుకుంటే రెండు చేసుకుంటూ మేనేజ్ చేశారనమాట. ఎలా అనిపించింది దగ్గర నుండి మీరు ఆయనతో వర్క్?
సో ఫస్ట్ థింగ్ ఏంటంటే సాయి అంటే చిన్నప్పటి నుంచి Saikumar గారిని చూస్తూ పెరుగుతూ ఆ పోలీస్ స్టోరీ సినిమా చూసి ఆయన డైలాగ్ డెలివరీకి యాక్టింగ్కి ఫ్యాన్, ఎవరు ఫ్యాన్ కాకుండా ఉంటారు. ఆయన ఒక కంప్లీట్ యాక్టర్, కామెడీ కానీ సెంటిమెంట్ కానీ యాక్షన్ కానీ విలనిజం కానీ అన్నీ పర్ఫెక్ట్గా పండించారు. ఆయనతో ఫస్ట్ డే సీన్ చేస్తున్నప్పుడు ఫస్ట్ షాట్కి కొంచెం భయం వేసింది. అంటే ఆయనకి స్పెసిఫిక్గా మళ్ళీ డబ్బింగ్ చెప్పక్కర్లేదేమో అని అనిపించింది ఆయన వాయిస్కున్న లాంగ్వేజ్ మీద ఉన్న కమాండ్ కమాండ్కి దానికి. సో నాకు ఒక టూ టేక్స్ అయ్యేటప్పటికి నేను కొంచెం సింక్లో పడ్డాను. ఆయన అంటే సీన్లో ఆయనతో పాటు కోఆర్డినేషన్తో ఆయనతో కూర్చొని మాట్లాడి ఇది సీన్ ఇది ఇది అని ఆయనతో డిస్కస్ చేసినప్పుడు అది కొంచెం ఈజీగానే అయింది. సో పలకరించే వరకే తెలియదు అవతల మనిషి ఎలా మాట్లాడతారు అని అన్నట్టు Saikumar గారితో మాట్లాడాక ఆయన చాలా నీట్గా ఇదమ్మా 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 అని చెప్పి మేము మంచిగా అయ్యింది. నాకు ఆయనకి చాలా వన్ ఆన్ వన్ సీన్స్ ఉన్నాయి, అది చాలా బాగా పడ్డాయి.
అండ్ యూట్యూబ్లో దీని అంతా చూసుకుంటే మీకంటూ స్పెషల్గా ఒక ఫ్యాన్ బేస్ ఉంది, కొంతమంది క్రియేట్ చేసుకోండి ఇన్స్టాలో దీంట్లో. ఇప్పుడు చూసుకుంటే దీంట్లో డిఫరెంట్గా వస్తున్నారు, వాళ్ళకి ఈ స్టోరీ వల్ల మంచిగా ఫన్ దొరుకుతుంది అనుకోవచ్చు.
ఫన్ దొరుకుతుంది. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే నా జర్నీ చూసిన సబ్స్క్రైబర్స్ ఉంటారు, ఫాలోవర్స్ ఉంటారు, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, మనలో మనిషి లైక్ స్క్రీన్ మీద దాకా వెళ్ళాడు అని చెప్పేసి. నా ఫస్ట్ ఫిలిం ఉస్తాద్కి కూడా నాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ సబ్స్క్రైబర్స్ అందరూ చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో వాళ్ళు ఇలా చూసినప్పుడు they keep pouring me like messages అనమాట, all the best all the best అని చెప్పేసి. అది చాలా హ్యాపీనెస్ ఇస్తుంది.
అంటే ఈ Lakshmi Kataksham అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తాం. సో మీ లైఫ్లో పర్సనల్గా ఎప్పుడు Lakshmi Kataksham వచ్చింది?
స్పెసిఫిక్గా అని చెప్పలేను కానండి, అంటే మనం చేసిన పని మనకి ఇష్టమైనప్పుడు మనం అది మనకి డబ్బులు ఇస్తుంది చూసారా, అది రియల్ Lakshmi Kataksham మూమెంట్. వంద వచ్చింది అనుకోండి వెయ్యి కావాలనిపిస్తుంది, వెయ్యి వస్తే లక్ష అనిపిస్తుంది. అది the end కాదు. మనకి సాటిస్ఫాక్షన్ ఎప్పుడు వస్తుంది, మనకు నచ్చిన పని చేసుకుంటున్నప్పుడు ఆ నచ్చిన పని మనకు డబ్బులు ఇస్తుంది అనుకోండి, అది రియల్ Lakshmi Kataksham అంటారు.